ఆషాఢమాసం అనగానే కొంతమందికి మోదం, కొంతమందికి ఖేదం. ఎందుకిలా, దేనికోసం? రండి ఆ విశిష్టత ఏంటో మనం తెలుసుకుందాం. ఆషాఢమాసం విశిష్టత. ఆషాఢమాసాన్ని శూన్యమాసం అన్నారు. అందువల్ల వివాహాది శుభకార్యాలేవీ చెయ్యరు, మనకు తెలుసు. కానీ ఈ మాసంలో అనేక పర్వదినాలు కూడా దాగున్నాయి. ఆశ్చర్యంగా లేదు? ఆషాఢ శుద్ధ ekadashi విష్ణు ఆరాధనకు అత్యంత ముఖ్యమైన తిథి. దీనికి Toli Ekadasi అని పేరు. ఇక్కడి నుంచి ఇక ప్రతి వారానికి ప్రతి పదిహేను రోజులకు ఒకసారైనా ఏదో ఒక పండుగ గాని వ్రతం గాని పూజ గాని ఉంటూనే ఉంటుంది. Toli Ekadasi నుంచి చాతుర్మాస్య వ్రతం ప్రారంభిస్తారు. దక్షిణాయనం ప్రారంభమయ్యేది ఈ మాసంలోనే. ఆషాఢ మాసంలో అందరూ కూడా గోరింటాకు తప్పక పెట్టుకోవాలని ఆయుర్వేద శాస్త్రజ్ఞులు చెప్తారు. ఆషాఢ పూర్ణిమే GuruPoornima. వ్యక్తికి జ్ఞానజ్యోతిని చూపినవాడు గురువైతే లోకానికి జ్ఞానరాశిని అందించిన మహానుభావుడు వేదవ్యాసుడు. GuruPoornima రోజున వేదవ్యాస మహర్షిని తమ గురువులలో చూసి వారిని ఆరాధిస్తారు శిష్యరికం. తెలంగాణలో గ్రామ దేవతలకు ప్రతి ఇంటి నుంచి వైభవంగా నివేదన అంటే బోనాన్ని తీసుకెళ్లి అర్పించే Bonalu మొదలయ్యేది ఆషాఢంలోనే. సమస్త జగత్తుకు పరిపాలకుడైన పూరీ జగన్నాథుడి Ratha Yatra జరిగేది కూడా ఈ మాసంలోనే. అమ్మలుగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, జగజ్జనని సకల జీవులకు ఆహారం అందించిన శాకాంబరీదేవిగా దేశమంతటా దర్శనమిచ్చేది ఆషాఢంలోనే. ఈ మాసంలో శాకాంబరీ నవరాత్రులు కూడా చేస్తారు. వైఖానస సంహిత ప్రకారం ఈ మాసంలో సప్తమాతృకలు, మహిషాసురమర్ధని, దుర్గాదేవిని, భైరవ, వరాహ, నారసింహుల యొక్క ఆరాధనని తప్పక మనం చేయాలి. ఇక కొత్తగా పెళ్లైన వధువును పుట్టింటికి తీసుకెళ్లేది ఆషాఢమాసంలోనే. ఆషాఢమాసంలో కొత్తగా పెళ్లైన దంపతుల్ని దూరంగా ఉంచుతారు. అమ్మాయిని పుట్టింటికి తీసుకెళ్తారు. ఆషాఢమాసంలో స్త్రీ గనక నెల తప్పితే తొమ్మిది నెలల తర్వాత అంటే వేసవి కాలంలో, అంటే మార్చి నుంచి మే మధ్య కాలంలో అన్నమాట, ప్రసవం జరుగుతుంది. సాధారణంగా మన దేశంలో ఉష్ణోగ్రతలు అధికంగా ఉంటాయి. వేసవిలో మరింత విజృంభిస్తాయి. అప్పుడే పుట్టిన శిశువుకు ఈ వేడి వాతావరణం బాగా ఇబ్బంది కలిగిస్తుంది. శిశువు ఆరోగ్యం మీద ప్రభావం చూపిస్తుంది. తల్లి ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. ఇది తల్లి బిడ్డల ఆరోగ్యానికి ఏమాత్రం శ్రేయస్కరం కాదు. అందుకే ఆషాఢ మాసంలో కొత్త దంపతుల్ని దూరంగా ఉంచుతారు. మాతా శిశు సంక్షేమమే దేశ సంక్షేమానికి తొలిమెట్టు అన్నది మన పూర్వీకుల ఆలోచన. అందుకే ఈ సాంప్రదాయం. ఏమండి, అర్థమైందా ఆషాఢమాసం అంటే? సరే, ఆషాఢ మాసంలో తొలకరి మొదలై వర్షాలు పడతాయి. ఇంట్లో అందరూ వ్యవసాయ పనుల మీద పొలానికి వెళ్ళినా కొత్తగా పెళ్లైన జంట కలిసి గడపడానికి ఇష్టపడతారు. వ్యవసాయ కుటుంబాల్లో అందరూ కలిసి పనిచేయకపోతే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అందుకే కొత్త కోడల్ని పుట్టింటికి పంపేస్తారు. కొత్త అల్లుడు అత్తవారింటి గడప తొక్కకూడదన్న సాంప్రదాయం కూడా అందుకే వచ్చింది. శూన్యమాసం అంటే భయాలను కలిగించేందుకు వచ్చింది కాదు. శాస్త్రీయ కారణాల వల్ల ఆషాఢాన్ని శూన్యమాసంగా నిర్ణయించారు మన పెద్దలు. చూసారా ఎంత శాస్త్రీయంగా దీన్ని ఆలోచిస్తేనే ఈ నిర్ణయం తీసుకుంటారు. ఇప్పుడు అర్థమైందా అండి? అవును, ఆషాఢంలో పెళ్ళైతే మావిడి పుట్టింట్లో వదిలేసానా లేదా ఏమో ఒకసారి గుర్తు చేసుకోవాలి. అదండి, ఇలాంటి ఆసక్తికరంగా ఉండేవి, అద్భుతంగా ఉండే అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే సింపుల్, వెరీ సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో విజ్ఞానంతో పాటు వినోదాన్ని కూడా పంచుకోండి. ఓకేనా? పంచుకుంటారు కదా?